ఎందుకంటే మనం తప్పులు ఎతకటానికే వీడియో చూస్తే తప్పులే కనపడతాయి అన్నమాట. కోతి బొమ్మలంట దిష్టి తగలకుండా అంటండి. నాకు తెలియదు, మా అమ్మ తీసుకుంది. అంటే ప్రతి ఇంటికి పెడతారు కదా.
వాళ్ళు నువ్వు ఆడుండి చూడబా, ఈ 2 రోజులు ఇలా రేపు తెల్లారే వాడు కానీ నువ్వు అట్ట వెళ్ళిపోయేవాడు. ఏమన్నా న్యాయంగా లేదు ఈ పని.
హాయ్ అండి, good morning, welcome to Monday. సోమవారంకి అయితే వచ్చేసామండి. ఈరోజు తెలుసు కదా, ఒంటరి పోరాటం అన్నట్టు. అంటే ఒంటరిని కాదులేండి, ఈ సిమెంట్ ఇసుక అంతా మనమే కలుపుకోవాలి. మా ఏళ్ళు లేరు. ఈ కోతి బొమ్మలు తగిలిస్తానికి మనకి సమయం దొరకట్లా. కోతి బొమ్మలు ఎందుకని చెప్పి అన్నారు. కోతి బొమ్మలంట దిష్టి తగలకుండా అంటండి. నాకు తెలియదు, మా అమ్మ తీసుకుంది. అంటే ప్రతి ఇంటికి పెడతారు కదా. వేర్ is my పార? ప్రస్తుతానికి ఇదే తీసుకుందాం. 2 కట్టలకైతే పోయమన్నాడు మేస్త్రి. విషయం ఏంటంటే రాత్రి నుంచి వర్షం ఎడతెరుపు లేకుండా పడతానే ఉంది. మబ్బు కూడా చాలా దారుణంగా పట్టుంది. ఎందుకైనా మంచిది, నువ్వు పొయ్యి మాకయ్యా, ఇసుక పోసించు, వాన ఎట్లా ఉండేది తెలియదు కదా, మేస్త్రీలు వస్తారా అని వెళ్తున్నాను బాపట్ల. అక్కడ నుంచి కన్ఫర్మ్ అయ్యి బయలుదేరేటప్పుడు చెప్తాను, అప్పుడు కలుపు సిమెంట్ అన్నాడు అనమాట. వాళ్ళు చెప్పింది మనం చేయాలి తప్పదు. అందుకని చెప్పి ఇసుక అయితే పోద్దామని చెప్పి బయలుదేరినా. 2 కట్టలకైతే ఇసుక పోసానండి. మేస్త్రి ఫోన్ చేసి మేస్త్రీలు వస్తున్నారు ఇద్దరు, 2 కట్టలు కలపమన్నాడు. ఏ కమానా సామిరంగా ఇక్కడ చూడండి, పాపం రోజు మా ఏళ్ళు కలుపుతున్నారు. రోజు ఎంత బాధ అయినా మనమే కలుపుకోవాలి.
మెర్సీ వీడియో తెస్తాను, బొచ్చు మన మోసేదేమన్నా.
మోస్తాను బావగారు, నువ్వు ఎత్తేందుకు.
అయ్యమ్మా, thank you so much. పని చేస్తానికి వచ్చు. అలుపు వచ్చేస్తుందండి, అలుపు వచ్చేస్తుంది. Jhansi, how are you man? మీ నాన్న చూడాలి ఇప్పుడు వీడియో. గంట సేపు చెప్పాడు. అయ్యా భయపడిపోతుంది ఆ పిల్ల మాత్రం, పిల్ల మాకు పనికని. Hi Mercy.
Hi బావగారు.
ఓ గందరగోళం చేస్తారు అయితే.
ఏం భయం ఆయన చూడు నోట మాటేగా.
ఏమండవు,
ఓపిక లేకే, లేకపోతే నేను మట్టుకే రోజుగా ఐదారు కట్టలు అన్నీలా.
ఆడపిల్లలు చేస్తున్నారు, నువ్వు కూర్చుని వీడియో తీస్తున్నావు అంటారేమో. ఆల్రెడీ కామెంట్ ఒకటి వచ్చింది. నేను ఇప్పుడు దాకా కలిపానండి ఈ రెండు కట్టలు మొత్తానికి కలిపి నేను తయారు చేసి ఇస్తే వీళ్ళు వేసుకెళ్తున్నారు. మరీ అంత దారుణం కామెంట్ పెట్టారండి బాబా.
వంట చేస్తే మీరు వేసుకెళ్ళా?
అట్టగే
ఇవాళ తీసినా ఇవాళ చూపించినా ఇవాళ చూడరుగా.
రేపు ఏం మీరు సంగతిలో సీక్రెట్ చెప్పాలి నెక్స్ట్ వీడియోలో.
బావగారు
ఏ దొంగి ఝాన్సీ మేము ఫోన్ చేస్తుంది,
అదంట్లాగే మమ్మీ ఫోన్ చేస్తుందంట.
మీ మమ్మీ ఫోన్ చేస్తుంది ఝాన్సీ.
మా అమ్మ వెళ్ళిపోయాడు. బాలు నువ్వు చేసిన పని చూడు బాలు, నా చేత మోసెత్తున్నారయ్యా బాలు.
బాలు
బాలు వినపడుతున్నానా కనపడుతున్నానా మాట్లాడలేదు నువ్వు.
నాట్లకి వెళ్ళిపోయి ఉంటాడు, ఇంకేం చూస్తాడు వీడియో.
నాటుకు వెళ్ళిపోతాడు ఈ వీడియో చూడడం. అమ్మాయి ఇది పెట్టేస్తుంది.
ఎవరు మెర్సియా? అట్టగల అమ్మేయాల్సింది కాడ. నిదానమే ప్రధానం అన్న సూత్రం పాటిస్తుంది.
రాదు బావా, మీ అంత సీనియర్లు కాదు.
రాయి దీన్ని తవ్వేసా.
చాలు లేదా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపో సలుపే మొన్నది. మెర్సీ ఝాన్సీ ఆడుతూ పాడుతూ
గుడ్డలు చేసుకోవాలి.
మీ అంత కాదు బావగారు, ఇప్పుడే నేర్చుకుంటున్నాము.
నేర్చుకోండమ్మా. What are you talking about this work?
మెదలకుండా కూర్చోబెట్టేసేవాడు, ఎవరు చూడకోకుండా
మీ నాన్న కదా కుట్టసాటిని కూర్చోబెట్టేవాడు, నాకు తెలుసు అది. నిజంగా ఒకసారి అట్టే చేసాడు ఫస్ట్ స్టార్టింగ్లో.
మెదలకుండా సైగేసేది.
ఇసుకేస్తానికి అల్లాడుతున్నారు నాయన.
మీ అంత ఏ బావగారు మేము అల్లాడిపోతున్నాంగా.
ఇసుకేస్తానికి తీసుకెళ్ళు, ఏ ఛాన్స్ సేపు అవుతుంది. తీసుకెళ్ళు తీసుకెళ్ళు, రండి.
భయ్యా అమ్మో లేకపోతే వాడు లేకత్తల్లా వచ్చి
రాలా ఇంకా రాలా. అదేంది గుడ్డ ఏం లేకుండా?
వాడిని తల పోస్తుంది.
అంతేలే, ఇసుక ఎత్తుకెళ్ళేది చూసి నేర్చుకోండి. అట్టగా ఎత్తుకెళ్ళాలి ఇసుక.
మీ అంత కాదు.
రా
ఎట్ట నడుస్తున్నాం అయ్యా, ఎట్ట
అయ్యో మరి నేను ఎత్తి మీద నేను మొయ్యలేను, లేకలేను.
రా రా,
యాక్షన్ మరి చేస్తున్నావే.
అట్టెక్కి అయ్యా
తీసుకెళ్ళు.
మేము తీసుకెళ్ళము. ఎన్ని పోసావు?
నెత్తి మీద నేమైనా
ఓకే,
అయ్యో లే.
ఎన్ని వేస్తున్నారు? లెక్క వేస్తున్నారు ఇసుక?
ఎన్నో యాత్ర.
18 పోయినా.
18.
ఇది 5 కదా
నాకేం తెలుసు,
అత్తయ్య.
నువ్వు ఎన్నేసా? నేనైతే 2 సార్లు వేసాను అమ్మాయి, 4 బొచ్చులు వేసా దీంతో.
6 ఇవి మెరిసెత్తుకెళ్ళేది 7 వదిలే.
నా పై తల పడేసి ఆరుతా ఉండి తీసుకి పైన పడేసి.
ఇదా ఆరదు, మసుపుగా ఉంది కదా, దాన్ని ఎండన్న కట్టి ఆరిద్ది అనుకోవచ్చు. నీళ్ళు తగ్గిద్దాంలే వారా
ఇది 7,
ఆ నీళ్ళు అని పెట్ట వద్దా, నీళ్ళు దాంట్లో ఉన్న పవర్ పోతుంది.
పోతుంది. నువ్వేం సరిపోయి దాపమన్నావా? ఆపితే ఆయన వచ్చి ఇంకో బకెట్ పోయమన్నాడు. ఆ బకెట్ పోసే వరకే మెల్లగా ఎగేస్తున్నా.
అబ్బా
తెంచుకుంటాం తెంచుకుంటాం కదా.
పోయకుండా ఉండాల్సింది, సరిపోతుంది. మేము లోనికి వెళ్ళాం.
అదే అదే మిర్చి లెక్కేసుకో. ఎన్నది
ఇది 7,
మొత్తం కలిపి కౌంట్ చేయండి. ఇది 8 అని ఛాన్స్ పోయినా
8.
నాకు చదువుతాం కాదు, నువ్వు లెక్కేసుకో.
బావగారు.
అంతేలే అంతేలే, కొండ కోతి కూర్చున్నట్టు కూర్చుంది నాలుగు బొచ్చులు మోసి.
లెక్క అయితే మేము
ఈరోజు అండి మనకి ఇప్పుడు దాకా మేము కూడా చూడండి మేస్త్రీలు వచ్చారు. కొత్త మేస్త్రీలు వదిలిపెట్టి వెళ్ళాడు నరేష్ వచ్చి.
ఇద్దరం ఒకటే, ఇల్లు తేడా.
ఆధార్ కార్డు ఇప్పుడే 49 48 ఆధార్ కార్డులో ఆయన ఆయుష్ 49 అని చెప్తున్నాడు.
నాది అట్టాగే ఉంది ఆధార్ కార్డు.
పుట్టిన డేట్ ఉంటే ఆధార్ కార్డు లెక్క తెచ్చుకోవచ్చు,
ఆధార్ కార్డులో
ఆయా తెలిసి తెలియక వేయించారు.
48.
మార్పించుకోవచ్చు.
అన్న సీనన్నా ఇటు తిరుగు, మీ ఊరోళ్ళు చూస్తారు నేను తెలుసా,
మాట్లాడు మాట్లాడు.
ఎవరైనా
అందరు చూస్తారు మీ ఊరోళ్ళు, మాలిపిల్లిలో మొత్తం చూస్తారు.
చూస్తారయ్యా.
ఇదిగోండి మా అమ్మమ్మ వాళ్ళు దేవునత్తల వాస్తవ్యులు అనమాట.
వాళ్ళు ఎవరు అడుగుతున్నారు?
సీనన్న ఈరోజు వచ్చాడు మనకు పనికైతే.
ఎవరైనా పేరు చెప్పు.
ఏం పేరా, ఏం యూట్యూబ్ ఛానల్ పేరా?
వాళ్ళు
వాళ్ళ నీకు మాలిపిల్లి ఎంతమంది తెలుసు?
అందరూ
అందరు చూస్తారు, నీకు తెలిసిన వాళ్ళు అందరూ చూస్తారు.
చేస్తున్నాడు లొల్లీలు చేస్తున్నారు అంటారు. యారోళ్ళ పల్లె అన్ని లొల్లీలు చేస్తున్నాడు సీను.
మీదే ఊరన్నా?
బాపట్ల
మీది బాపట్లేనా?
ఈ ఛానల్ పెట్టావా?
యూట్యూబ్ ఛానల్ ఉంది.
పాపం నల్లోడు లేకుండా పోయాడు గారు ఎలా.
వరదానమ్మా హాయ్ చెప్పు.
చెప్పలేమమ్మా. అయ్యండి అందరూ.
హాయ్ అండి. ఏడకెళ్ళినా కష్టాలు తప్పలేదండి. ఈ లోకంలో అయితే అసలు లేని కష్టాలు సుఖమా ఈ లోకంలో అయితే అసలు లేదమ్మా.
ఎక్కడికెళ్ళా కష్టాలు తప్పట్లేదా?
కూర్చున్నా పడుతుంది సరదా కూర్చున్నాడు.
పెదనాన్న ఏ హాయ్ చెప్పు.
చెప్పుడుగా
ఎవరు కర్మ వాళ్ళదే. భగవంతుడు నాకు ఎటు రాశాడు, దానికి అటు రాశాడు.
చెబుతా పని కొత్తావు దాన్ని అంటే ఉండు.
కాదు, చూడటానికి బాగుంది, వినటానికి బాగుంది.
అతి హాయ్ చెప్పు.
బాయ్ చెప్పొద్దా?
ఎంత పని చేసినా మీ ఇంట్లో అంటారు తప్పలేదమ్మా కలుపుతాము.
ఏం చేస్తాం మరి, ఒక బాలు చెప్పు ఆ మాట.
వాళ్ళు నువ్వు ఆడుండి చూడబాకు, ఈ 2 రోజులు ఇలా రేపు తెల్లారేవాడు కానీ నువ్వు అట్ట వెళ్ళిపోయేవాడు. ఏమన్నా న్యాయంగా లేదు ఈ పని. చేసిన అన్నాళ్ళు చేసే చివరికి వచ్చేవారు హాలిడే చేసుకున్నట్టుందిగా.
అయ్యా రేపు లారీ ఆడికి వచ్చేది కదా, ఈడ ఎక్కేవాడు కదా.
అంతేగా మరి, నిజంగానే అసలుకే.
లారీ ఇటు వచ్చేదాకా మేము ఉన్నాం కదా. ఆయన అమ్మ అప్పటికే టీ తాగలేకపోతున్నాడు, ఇక్కడ భోజనం తినలేకపోతున్నాడు, ఎంత తిన్నా కానీ తినలేదన్న లెక్కలో ఉండరు వాళ్ళు.
అలా ఆవిడ కావాలంట ఆయనకి.
ఆ లారీని కూడా పెట్టుకోవాల్సిందని.
పెట్టుకోవాలి.
ఇటురా.
అమ్మాయి మాతమ్మ నీ చెల్లి వచ్చిందని ఇదంతా వదిలేయబాకు, ఆయన కూడా రెక్కి పెట్టుకున్నవాడు.
రేయ్ రేయ్,
మరి మామని ముసలాళ్ళని తీసుకొస్తుంది. మా మాయ వచ్చాడమ్మ ఏడేడు నడు దేవుడు ఆడుకుంటూ వచ్చింది. మాకే ఆడ కనపడా?
పెద్ద పెద్ద గదులు కడుతున్నారులే కానీ మీరు కూడా ఉండొచ్చు.
ఒక గది మాకే, అదే ఒక గది మాకే, ఒక గది మాకేనయ్యా.
మాకెందుకు, నాకు లేదంటావేంది?
నీకు ఉందలేండి,
ఉంది నీకు ఇచ్చి నిన్ను పెడతారయ్యా, మమ్మల్ని పెడతారా?
మాకు అవసరం లేదులే, మేము ఎందుకు
మీ మండలం అసలు గది అయ్యి నన్ను వచ్చినా కానీ అక్కడ ఉంటే వెళ్ళిపోతామేనట.
సిమెంట్ కట్ట
ఒరేయ్ పట్టుకొస్తాడు కాడు.
ఆ అబ్బాయి బాగాలంటే ఆ అబ్బాయి చేసుకునేది.
చేస్తాడండి.
ఆడే ఉండ, ఆడే గోతం మీద ఉండాలి నీకు వేసిన గోతం మీద.
మా ఆయ చెప్పు ఒకసారి.
ఎందుకు
వచ్చి
ఏం చెప్తున్నావేంది
ఆ?
నేను పెడుతున్నా బాబు
ఇగో?
ఆ, ఆ.
అయ్యింది ఏందన్నా
హాయ్ అయ్యా.
పని చేస్తున్నాను అయ్యా.
హాయ్ అయ్యా.
ఇంటి ఓనర్ అయ్యా ఆయన, వాళ్ళ కొడుకు అయ్యా, ఆయన చూడు ఇలా వచ్చాడయ్యా పని అంత అయిపోయినా.
ఇటు పెట్టు, ఎవడన్నా వెళ్తానికి అడ్డం మళ్ళీ. ఒరేయ్ ఆడు ఆడు
లేదయ్యా ఇక్కడ కనపడలేదమ్మా చేకుంటామా.
చాకు ఏడా ఉండాలిగా ఇప్పుడు.
గోతం ఇటు పెట్టు.
మా నాయనమ్మ కనపడి చాలా అవుతుంది. ఏంది నాయనమ్మ, ఏంది ఎటు వెళ్తున్నావు ఏంది?
ఎక్కడికి వెళ్తాను? బాపట్లో ఉన్నాను కదా.
ముందు టాటా చెప్పు. ఆరోగ్యం బాగుందా? మా పల్లెటూరు వాతావరణం నీకెందుకు నచ్చిందిలే, బాపట్ల అలవాటు అయ్యారు.
అది
అసలు నా పని బాగాలేదయ్యా బాపట్లో.
ఒక్క మనిషి కలుగుతుంటే ఎంతమంది చూస్తున్నారు చూడండి.
ఇదిగమ్మా ఇంటి ఓనరు చేస్తున్నాడు, దుమ్ము దులిపేస్తున్నాడు చూడండి అమ్మ అందరూ. నిన్ను పెట్టమన్నారు బాగా తెచ్చుకుంటున్నాం ఆంధ్ర.
టైం అయితే 2 అయిందండి. టిఫిన్ తీసుకురావడానికి వెళ్తున్నాను మేస్త్రులకి. వాస్తవంగా గంట క్రితం వచ్చా, ఇంకా రెడీ అవ్వలేదంట ఇక్కడ, అందుకని వెళ్ళి మళ్ళీ గంట తర్వాత అయితే వస్తున్నా. ఒకప్పుడు టిఫిన్ అమ్మేవాళ్ళం, ఇప్పుడు టిఫిన్ కొంటున్నాం, అట్లా జరిగిందనమాట. ఇక్కడేనండి కొత్తగా మనం పెట్టిన కొన్నాళ్ళకి పెట్టారు ఇక్కడ.
ఆడ కంప కళ్యాణ్ పోయి అటు తిరిగి మొత్తం ముందే పెట్టాడు పోయి మన పంచాయతీ మొత్తం.
నేను టిఫిన్ చేద్దాం తెచ్చుకుని నాకు మొత్తం తింటుందండి.
నేను ఒకటే తీసుకున్నది.
వీడియో కట్టేసి నాకు రెండోది తీసుకుంటావుగా.
అప్పుడా?
3 సార్లు తిరిగాండి మొత్తం. ముందే వెళ్తే టైం ఉందన్నారు, రెండోసారి వెళ్తే మొత్తం మూట కట్టించాడు. ఇంటికి వచ్చి చూస్తే చట్నీ లేదు. మళ్ళీ మూడోసారి వెళ్ళి చట్నీ తీసుకొచ్చా. అట్లా ట్రయల్ అయ్యే పోయా. అన్నా రండి రండి అన్నా. ఏం రాలేదు.
అది యాత్ర అయిపోవచ్చింది.
రబ్బర్ నీ చేతుకుందిగా.
ఇంకోటిదే ఇంకోటిదే నాకు కూడా రెండు జడలు వేసి.
స్కూల్లో అన్నం తినలా
అవును
నువ్వు?
తిన్నా.
పద్దా మీ ఫ్రెండ్తో ఆడుకుంటావు ఏంది?
అవును, మా ఫ్రెండ్.
అవునా?
అవును.
ఓకే.
అవునా? మా ఫ్రెండ్ అదిగో, మరి అమ్మ ఫ్రెండ్ ఏది?
అమ్మ వాళ్ళ ఫ్రెండ్ కింద ఉంది.
అమ్మ మా మీ ఫ్రెండ్ అదిగో.
మీ అందరూ ఒకటేనమ్మా, పట్టుకో చూడు.
మీ అందరూ ఒకటే, మేమందరం ఒకటే ఎందుకు అవుతాము?
అదే
సేమ్ నువ్వు ఇది ఒకేలాగా ఉన్నారు.
అవును. 3 గోడలు దింపారండి. 3 అయింది, 3 గోడలు దింపే వరకే. అంటే అన్నోళ్ళు కొంచెం నిదానంగా చేస్తున్నారు. మనకు డైలీ వచ్చేవాళ్ళు ఏమో ఓ దూసి అవకాడ పెడతారనమాట. ఇంకేదొక్కటి మిగిలిపోయింది. ఇది చేసేవరకు 5 అయితే ఏం పాపం. ప్లాస్టింగ్ మొదలుపెట్టిన కాడి నుంచి 5 గంటల చేస్తాం. ఇదే ఫస్ట్ టైం ఈరోజు. 1:45 అయిందండి.
ఓకే ఓకే.
చాలా అంటే చాలా లేట్, టూ లేట్ ఈరోజు. అయితే వాళ్ళని తీసుకెళ్తానికి వచ్చాడు మేస్త్రి గారు.
మేత డేలా పడిపోయింది ఈరోజు. ఎక్కువ పనులు పడడం వల్ల మేత డేలా పడిపోయాడు.
మేస్త్రి డేలా పడిపోయాడు.
కొంచెం ఎనర్జీ జర తక్కువైందిలయ్యా.
4 జోకులు అంటే జనం నిన్ను మిస్ అవుతున్నారంట.
ఇదే నాకు ఏ అంత పైవాడిదయ్యా.
అయ్యో అయ్యో, మొన్నటిదాకా నా పైన ఉంది నువ్వే ఆడ కట్టుబడప్పుడు.
అంత పైవాడి. బాయ్.
బాయ్. ఎక్కడ కర్లపాలెం వదిలిపెట్టదా బాపట్ల?
ప్రస్తుతానికి కర్లపాలెం వదిలిపెట్టా, చూస్తా రూట్లు బట్టి ఫాలోయింగ్ ఇస్తాను. ఇప్పుడు కర్లపాలెం వెళ్తావు నువ్వు?
ఓకే ఓకే, నేనే వెళ్ళను, నాకు టైం పట్టిద్ది.
టైం పట్టిందా?
పొద్దుగోకిద్ది
కర్లపాలెం సరే వదిలే. పాపం అన్నయ్య వాళ్ళు ఈరోజు అంతా చాలా కష్టపడి అల్లాడితో సుక్కలు చూపించారు ఇంటికి.
బాగా. ఇంటికే చూపించారా?
సరే.
సరే. వెనక్కి రాండి, వెనక్కి. సురేంద్ర అయితే సిమెంట్ కట్టలు వేసుకొచ్చాడండి, ఒక 10 కట్టలు. ఇప్పుడు దించాలి. 5 నిమిషాలు పట్టిందండి నాకు యాతనికి 10 కట్టలు. 5 నిమిషాలు 6 నిమిషాలు పట్టింది. అంటే మా వాడు భుజానికి ఎత్తాడండి ఒక చేసి, నేను భుజానికి ఎత్తుకొచ్చి ఇక్కడ పడేసాను అనమాట, లాట్ కట్టేసా. ఎందుకు చెప్తున్నానంటే మొన్న నిన్న ఎప్పుడో కామెంట్ వచ్చింది, మీరు చేయకుండా మీ మామయ్య వాళ్ళ చేత పని చేపిస్తున్నారు అందుకే వాళ్ళు వెళ్ళిపోయారండి. అది ఎంత మాత్రమో వాస్తవం లేదు, అది కరెక్ట్ కాదండి మీరు కామెంట్ పెట్టిన దానికి. ఎందుకంటే వాళ్ళు పొరుగురు వెళ్తున్నారు నాట్లకి అని చెప్పి అందుకు వెళ్ళారనమాట. వాళ్ళు ఫస్ట్ నుంచే పలానా రోజు వెళ్ళిపోతామని చెప్పి ఉన్నారనమాట.
అదిగాక నేను వీడియో తీసేటప్పుడు మాత్రమే మీకు వీడియో తీస్తా. నేను కూడా పని చేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఝాన్సీ ఆ అమ్మాయి పనులు ఆ అమ్మాయి ఉండిద్ది కాబట్టి నేను చేసినంత సేపు చేసి పక్కకు వచ్చి ఆ ఒక్క ముక్క వీడియో చేస్తాను అనమాట. ఆ పక్కకు కూడా రాకుండా వీడియో తీయకోకుండా ఉంటే మనకు వీడియో కూడా రాదు, ఏం జరుగుతుంది ఏం పని అనేది వీడియో కూడా రాదనమాట. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నాకు ఆరోగ్యం బాగుంటే నేను పని ఎట్లా చేసుకుంటాను, నా సొంత పని కదా, మీకు తెలిసే ఉండిద్ది. నైటు 10 గంటలా చేసానో, 12 గంటలా చేసానో, పొద్దున్నే 4 గంటలకు చేసుకున్నాను, అది చూసే మీకు తెలుసు, చేసిన నాకు తెలుసు. అదనమాట సంగతి. మీరైతే తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే చందమామ కూడా చుక్క ఉండిద్ది అన్నట్టు మనం ప్రతి దాంట్లో చుక్కలు బొక్కలు అన్నీ ఎతుకుతూ ఉంటాం. అట్లా మీరు ఎతికే కొంది నాలో కావచ్చు, ప్రతి యూట్యూబర్లో కావచ్చు, ఎన్నో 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 తప్పులు కనపడతానే ఉంటాయి. ఎందుకంటే మనం తప్పులు ఎతకటానికే వీడియో చూస్తే తప్పులే కనపడతాయి అన్నమాట. సరదాగా అట్లా చూసుకుంటా పోతే సరదాగానే ఉండిద్ది. మిమ్మల్ని హర్ట్ చేయడానికి కాదు ఇక ఈ వీడియో అయితే, అదే ఈ మాటలైతే దయచేసి మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నాకు ఆరోగ్యం కుదుట పడింది కాబట్టి భుజాన్ని వేసుకుని అదిగో అక్కడ నుంచి ఇక్కడికి 10 కట్టలు కనీసం 5 నిమిషాలు 6 నిమిషాల్లో, మళ్ళీ అందులో ప్లస్ బండి కూడా సీటు ముందుకేసేసి మ్యాట్ తీసేసి శుభ్రంగా తుడిచి బండి ఎత్తుకెళ్ళి పాక దగ్గర పెట్టొచ్చాను అనమాట. వచ్చి వీడియో తీస్తున్నా. సో అది విషయం అయితే మీరు తప్పుగా అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నా. లేకపోతే ఝాన్సీ అంటారా, ఝాన్సీ గురించి ఒక కామెంట్ వచ్చింది. ఝాన్సీ మీరు పని చేయండి తప్పుగా అనుకోవద్దు అని అంటున్నారు. ఝాన్సీ నిజంగా ఝాన్సీ కూడా భయపడే మనిషి కాదు. కాకపోతే ఏంటంటే తను కొంచెం ఆరోగ్యం బాగుంటల్లా, అందుకని పని చేయట్లే. అది కాక మా మావయ్య ఝాన్సీని పని చేయనీడు అనమాట. నేనున్నా కదా, ఝాన్సీ కనీసం మీరు నమ్ముతారో నమ్మరో, నేను పని చేస్తా ఝాన్సీ మంచినీళ్ళు తీసుకురా అంటే ఆ మాట కూడా వెళ్ళి ఆయన ఝాన్సీ ఎక్కడ లీక్ రావాల్సి వచ్చిద్ది అని చెప్పి ఆయనే మంచినీళ్ళు తెచ్చిస్తాడు నాకు కూడాను, అట్లా అనమాట. కాకపోతే అది మీరు ప్రేమ, అది సుకుమారంగా పెంచారు, పిల్లలకి పని చేయకపోతే అట్లా రకరకాలుగా అనుకోవచ్చు. కాకపోతే ఇన్సిడెంట్ అయిందా, కాకపోతే కూతురు మీద ప్రేమ, అదనమాట సంగతి. కాబట్టి ఝాన్సీ పని చేసిద్ది, నేను పని చేస్తా, మీ ఇద్దరం కష్టపడి పని చేసుకుంటాం. మీరు దాని గురించి కంగారు పడొద్దు ఎవరు కూడాను. మంచిగా చెప్పినా చెడుగా చెప్పినా చెప్పారు, మీ అభిప్రాయం మీరు చెప్పారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కామెంట్ చేసే అధికారం అయితే ఉండిద్ది. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం కాబట్టి తప్పదనమాట. ఇట్లాంటివన్నీ మనం చూసుకుంటా పోవాలి. కాబట్టి ఈ రోజుకి వీడియో అయితే క్లోజ్ చేద్దాం. రేపు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం అనమాట. వీడియో ఎంతసేపు ఓపికగా చూసినందుకు thank you so much ప్రతి ఒక్కరికి కూడా. Keep smiling every day, every second, every minute, every hour అనమాట. నవ్వుకుంటూ పోదాం, నవ్విస్తా పోదాం. సరే అండి, ఉంటా మరి, బాయ్.